అప్పులు తీరే అద్భుత మార్గం కుమారస్వామి పూజా విధానం తెలుసుకోండి. మీరు ఎంత కష్టపడ్డా అప్పులు తీరడం లేదా? రోజు కష్టాల మధ్య జీవితం గడుస్తుందా? ఇప్పుడు మీకు ఒక దివ్య మార్గం చూపించబోతున్నాను. ఆ మార్గం పేరు కుమారస్వామి. ఈ కుమారస్వామి పూజా విధానం ఇది శుద్ధ హృదయంతో చేస్తే ఒక్కొక్క రుణం తరిగిపోతుంది, జీవితం కొత్త వెలుగులోకి వస్తుంది. కుమారస్వామి మహిమ. కుమారస్వామి అనగా శివపార్వతుల కుమారుడు. ఆయనకు 6 ముఖాలు, పట్టు చేతిలో శక్తి ఆయుధం, వేగంగా స్పందించగల దేవుడు. ఇతడు శరవణభవుడు, సుబ్రహ్మణ్యుడు, మురుగన్, స్కందుడు అనే ఎన్నో పేర్లతో పిలువబడతాడు. తారకాసురుని సంహారం చేసిన దేవత కుమారస్వామి. అలాగే భక్తులకు అప్పుల విముక్తి ప్రసాదించే మహాశక్తిగా ఇతని గురించి స్కంద పురాణంలో కూడా పేర్కొన్నారు. అప్పులు తీరే పూజా విధానం. రోజు ప్రారంభంలో పూజ. ఉదయం స్నానం అనంతరం కుమారస్వామి ఫోటో ముందు వెలిగిన దీపం ఉంచండి. పసుపు కుంకుమతో అలంకరించండి. ముందుగా ఓం శరవణ భవాయ నమః అన్నటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించండి. కుమారస్వామి అష్టోత్తర శతనామావళి చదవడం, అష్టోత్తరం చదివి ప్రతి నామానికి పుష్పార్చన చేయండి. ఇది ఇంట్లో చేసే సులభమైన పూజా విధానం. ఉపవాసం. షష్ఠి తిథికి ప్రతి నెల వచ్చే షష్ఠి తిథి 6వ రోజు ఉపవాసంగా ఉండి పూజ చేస్తే ఎంతో శక్తివంతమైన ఫలితం లభిస్తుంది. వీలైతే మీరు గుడికి కూడా వెళ్ళండి. ప్రత్యేక నైవేద్యం. కుమారస్వామికి మురుక్కు అంటే చక్కెర పిండి వంట లేదా పాయసం నైవేద్యంగా పెట్టడం శుభప్రదం. నైవేద్యం అనంతరం కుటుంబ సభ్యులతో పంచుకోవచ్చు. నిజ జీవిత ఉదాహరణ ఒకటి మీకు చెప్తాను. హైదరాబాద్లో ఉండే ఒక మధుగారు బిజినెస్లో నష్టపోయి 30 లక్షల అప్పులో కూరుకుపోయారు. ఒక పెద్దావిడ సలహా మేరకు రోజు ఓం శరవణ భవాయ నమః మంత్రం జపించి షష్ఠి రోజున పూజ ప్రారంభించారు. 6 నెలల తరువాత వారి బిజినెస్ తిరిగి వృద్ధి చెంది అప్పులన్నీ తీరిపోయాయి. కుమారస్వామి అనేది విశ్వాసానికి రూపం. ఆయనను శ్రద్ధగా పూజిస్తే జీవితంలో ఎంత కష్టమైనా సమస్య అయినా తొలగిపోతుంది.
మీరు ఈ రోజు నుంచే ప్రార్థన మొదలు పెట్టండి. రేపటి నుండే మార్పు ప్రారంభమవుతుంది. ఈ పవిత్ర విషయాన్ని మీ స్నేహితులతో, బంధువులతో పంచుకోండి. మీ ఇంటికి కుశలత రావాలంటే కుమారస్వామిని నమ్మండి, పూజించండి. మీకు ఇలాంటి భక్తి వీడియోలు మరిన్ని ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching ఈశ్వర సందేశం. Thank you, thank you so much.